తిరుపతి జిల్లా బుచ్చినాయుడు కండ్రిగ మండలంలో సత్యవేడు శాసనసభ్యులు కోనేటి ఆదిమూలం సుడిగాలి పర్యటన చేశారు. ఈ సందర్భంగా ఆయన పలు అభివృద్ధి కార్యక్రమాలకు రిబ్బన్ కటింగ్ చేశారు. ముందుగా ఉదయం తొమ్మిది గంటలకు కంపాలెంలో కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత కొత్తగా నిర్మించిన సిమెంట్ రోడ్లకు రిబ్బన్ కట్ చేశారు. అనంతరం బుచ్చినాయుడు కండ్రిగ బీసీ కాలనీ నందు నూతనంగా నిర్మించిన సిమెంట్ రోడ్డుకు రిబ్బన్ కట్ చేశారు. మరియు పద్మావతిపురంలో నూతనంగా నిర్మించిన సిమెంట్ రోడ్డును అలాగే ఏప్రిల్ ఒకటో తారీఖున కావడంతో పలువురికి పెన్షన్ అందజేశారు. అనంతరం మండలంలోని వ్యవసాయ అధికారిని ఆధ్వర్యంలో అర్హులైన వ్యవసాయ రైతులకు ట్రాక్టర్లు, నాగెళ్లు, పురుగు మందు, పిచికారీ స్ప్రేలు, కేజీ వీల్స్, రోటివేటర్లు అందజేశారు. ఈ కార్యక్రమంలో మండలంలోని తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు, నాయకులు పాల్గొన్నారు.
పదిహేడు కోట్లు, ఇరిగేషన్ దగ్గర మూడు కోట్లు, అలాగనే వివిధ రోడ్లకు సంబంధించి ఒక ఐదు కోట్లు, మళ్ళీ ఇప్పుడు ఈ కాజువేలి బ్రిడ్జిల కోసం ఒక ముప్పై కోట్లు, ఇవన్నీ కూడా ప్రాసెస్ ఉంది. ఎక్కువ భాగం ఎన్ఆర్జీఎస్ కింద ఇప్పటి వరకు ముప్పై ఒకటి వరకు పూర్తయిందంతా కూడా మళ్ళీ ఏప్రిల్ ఫస్ట్ నుంచి మళ్ళా ఎక్కడ నిలిచిపోయిందో శ్మశానాలు కానీ, శ్మశాన రోడ్లు కానీ, అలాగనే ఎస్సీ ఎస్టీ గ్రామాల రోడ్స్ కానీ, శ్మశానంలో బోరు కానీ, వార్నింగ్ కానీ, రూమ్ కానీ, ఇవన్నీ కూడా ఎన్ఆర్జీ జీవో ఒకటి. దాంతోపాటు ఎక్కడైనా గ్రామాల్లో సిమెంట్ రోడ్డు కానీ లేకపోతే తప్పకుండా అన్ని గ్రామాలు కవర్ చేసి గౌరవ ముఖ్యమంత్రి గారు అన్ని గ్రామాల్లో కూడా పరిశుభ్రమైన వాతావరణం తీసుకోవాలా, సిమెంట్ రోడ్డు వేయాలా, వారికి కావాల్సినటువంటి అన్ని రకాల ఇచ్చే కార్యక్రమం చేస్తున్నారు. అలాగనే మనం వచ్చిన వెంటనే ఎన్నడూ లేని విధంగా కోట్ల రూపాయలు తీసుకొచ్చాం. రైతులకు సంబంధించి ఇప్పుడే అగ్రికల్చర్ ఆఫీసర్ చెప్పారు, వివిధ సంబంధించి శాఖలన్నింటినీ కూడా ప్రతి శాఖకు సంబంధించి బడ్జెట్ అలికేషన్ చేశారు. ఈ బడ్జెట్ అప్రూవల్ కూడా అయిపోయింది. ప్రతి బడ్జెట్కు ప్రతి సెక్షన్ సంబంధించి వివిధ రకాలైనటువంటి అన్ని శాఖల వారికి కూడా చేరుతుంది. తప్పకుండా మన నియోజకవర్గంలో అన్ని రకాలుగా అభివృద్ధి చేయడానికి ప్రభుత్వ అధికారులు, ఎంపీడీలు కానీ, ఎంఆర్లు కానీ అందరూ కూడా వ్యవసాయ డిపార్ట్మెంట్ చేయాలని ఆశిస్తున్నాం. అలాగనే విద్యాశాఖ మంత్రి గారికి కూడా నేను మెమోరాండం ఇచ్చాం. ఈ మన కాన్స్టిట్యున్సీలో BN కండ్రిగలో ఎక్కువ భాగం మహిళలు విద్యార్థులు ఉన్నారు కాబట్టి ఇక్కడ ఒక హై స్కూల్ కానీ, మహిళా విద్యార్థులకు సంబంధించి హై స్కూల్ కానీ, అలాగనే పిచ్చార్ ఇది మన నగరంలో ఒక